హాయ్ హలో అండి, welcome back to our channel. ఏంటండి బాబు చలి ఇంత బీభత్సంగా ఉంది, ఉణికిచ్చేస్తుంది. ఇంకా ఫోర్ డేస్ ఇట్లానే ఉంటుందంట. ఏదేమైనా తప్పదు కదా, పొద్దున్నే లెగాలి పిల్లలకి బాక్సుల కోసం. లెగడం లెగడం పిల్లలకైతే పాలు కాస్తున్నాను. తర్వాత నేనైతే ఫస్ట్ టీ తాగాకే ఏ పనైనా మొదలు పెడతాను. సో టీ పెట్టుకున్నాను. అయితే మీకు ఒక టిప్ చెప్తా చూడండి. ఈరోజు టీ పొడి పాలల్లో టీ పొడి వేసి మరిగిన తర్వాత లాస్ట్లో పంచదార వేయాలి. ముందుగా పంచదార వేయడం వల్ల టీ కలర్ అయితే బాగా డార్క్గా అయిపోతుంది, టేస్ట్ కూడా చేంజ్ అవుతుంది. అందుకనే మరిగిన తర్వాత అయితే వేసుకోండి, బాగుంటుంది. అంతకీ ఒకటి చెప్పాలనుకున్నాను మీకు, మన ఇండియా వెదర్ కండిషన్స్ అంట పసిఫిక్ ఓషన్ మీద డిపెండ్ అయి ఉంటుందంట. ఎప్పుడో నైన్టీన్ సెవెంటీలో ఒకసారి, ఎయిటీ సిక్స్లో ఒకసారి, నైంటీలో ఒకసారి వచ్చిందంట ఇంత చలి. మళ్ళీ ఇప్పుడు వస్తుంది చలి. అయితే ఇది నేను డిసెంబర్ ఫస్ట్ వీక్లో చదివినప్పుడు అనుకున్నాను, ఏమంత చలి ఉంది అబ్బాయి, చలి డిసెంబర్ ఎండింగ్లో బాగా చలి ఉంటుంది అన్నారు, ఏమీ లేదనుకున్నా. అనుకున్న ఒక త్రీ ఫోర్ డేస్కే మొదలుపెట్టింది చలి. అబ్బో చాలా చలిగా ఉంది, ఇంకా ఫోర్ డేస్ అంటున్నారు కానీ ఈ మంత్ ఎండింగ్ వరకు భరించాల్సిందేనేమో అనేలాగా ఉందన్నమాట. నా టీ ఒకటి బాగా మరిగిపోయింది. ఫ్రెష్గా హ్యాపీగా ముందు టీ తీసుకుని వెళ్ళి కూర్చుని ప్రశాంతంగా తాగితే బాగుంటుంది. ఈ లోపలనే నేను ఒక పక్కన రైస్ అది కుక్కర్ పెట్టేసుకుంటాను, హీటర్ ఏమో పిల్లలకి స్నానాలకి పెట్టేస్తాను అనమాట. అవి అవుతూ ఉంటాయి. ఈ లోపల పాలు కాసేసాను కదా, పిల్లల్ని లేపుతాను నేను టీ తాగాక. అప్పుడు వాళ్ళు వచ్చి ఇంక బ్రష్ చేసుకుని పాలు తాగుతారు అనమాట. నేను టీ తాగందే వాళ్ళని అయితే లేపను, ఎందుకంటే నన్ను ప్రశాంతంగా తాగనివ్వరు. డే నాకు మంచి టీతో స్టార్ట్ అయితే బాగుంటుంది. నాకైతే టీ అలవాటు. మీలో చాలామంది కాఫీ తాగుతారు కదా, మీకు కాఫీ ఇష్టమా టీ ఇష్టమా అన్నది అయితే నాకు చెప్పండి. నా టీ అయితే తాగడం అయిపోయింది. పిల్లల్ని కూడా లేపేశాను. ఫస్ట్ అక్కీని లేపుతాను, ఐషిని తర్వాత లేపుతాను. ఈరోజు కర్రీ వచ్చేసి వంకాయ టమాటా కోడిగుడ్లు అన్నమాట. ఇంక నేను గుడ్లు ఉడకపెట్టేసుకున్నాను కదా. వీళ్ళకి మా పిల్లలకి ఎగ్ బాగా వేపితే ఇష్టం ఉండదు, అసలు అయితే ప్లెయిన్గానే తింటారు. ఈ మధ్య కొంచెం వేపి పెడుతున్నాను. సో ఇంకా అందుగురించి లైట్గా వేపేసి ఇంక నేను ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేసాను అనమాట. ఈ వంకాయ టమాటా జనరల్గా పిల్లలు తింటారు, మా హస్బెండ్కి ఇష్టం ఉండదు కానీ పిల్లలు వంకాయ టమాటా తింటారు. బట్ మళ్ళీ అందులోకి ఇప్పుడు సపరేట్ ఆమ్లెట్ వేయడమా లేకపోతే ఏదైనా చిప్స్ పెట్టడమా చేయాలి. అదే ఎగ్ ఉందనుకో హాయిగా తినేస్తారు అని చెప్పేసి వారం కూడా ఏం కాదు అని చెప్పి నేను ఎగ్ అయితే ఇంకా వేస్తున్నాను. మొన్నటి వరకు అయితే సపరేట్గా బాయిల్ చేసి ఎగ్ కట్ చేసి పెట్టేదాన్ని. ఇప్పుడు ఇలా కర్రీలో ఎగ్గే వీళ్ళకి నేర్పిస్తున్నాను అనమాట తినడం. ఇంకా నేను వంకాయ టమాటా ఇవి మార్కెట్లో తెచ్చినవే, మన చెట్లవి పండినవి అయితే ఎరువులు ఏం వేయకుండా చేస్తాము, మంచిగా మగ్గుతాయి. ఇవి అంత టేస్ట్ కూడా ఉండదు అసలు. వంకాయ టమాటా మన చెట్లకు పండినవి అయితే, మన పెరట్లో పండింది అయితే అసలు టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
పొద్దున్నే ఏ వంటైనా చాలా క్విక్గా అయిపోలేమో, ఫాస్ట్ ఫాస్ట్గా హైలో పెట్టి చేసేయడమే, అంత టైం కూడా ఉండదు. ఈ చలికి ఎర్లీగా లెగలేక సగం టైం సరిపోక హడావిడి అయిపోతుంది, మామూలుగా కాదు. ఇంకా పిల్లలకైతే బాక్సులు అవి సర్దేసి మళ్ళీ ఇంక నేనే తీసుకువెళ్ళి అక్కినేమో సిగ్నల్ దగ్గర బస్సు ఎక్కించాలి, వాడిని రా తీసు అక్కడ బస్సు ఎక్కించేస్తే వచ్చేసి మళ్ళీ ఐషిని రెడీ చేసి తీసుకెళ్ళాలన్నమాట. పొద్దున్నే ఈ చలికి అసలు చేతులు బైక్ డ్రైవ్ చేయడానికి చేతులు గడ్డలు గట్టలాగా అయిపోతుంది. ఇంక నేను కూడా గ్లౌజెస్ వేసుకోవాలేమో అనుకుంటున్నాను. ఒక ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి వెళ్ళొచ్చేదానికి మళ్ళీ అవన్నీ అవసరమా అని నేను ఎట్లా ఉంటే అట్లానే వెళ్ళిపోతాను. బట్ స్వెటర్ వేసుకోలేదు, ఇంత చలిగా ఉండి ఏంటి అనుకుంటారేమో. పొద్దున్నే వెళ్ళేటప్పుడు కొంచెం మేము వెళ్ళేది ఈస్ట్ వైపు, సూర్యుడికి ఎదురు వెళ్తాం కదా, సూర్యకిరణాలు పడి కనపడుతుంది చూడండి, సిగ్నల్ దగ్గర సిగ్నల్ పడిందని వెయిట్ చేస్తున్నాను, అటు పక్కకు వెళ్ళాలి నేను. సో ఆ సూర్యకిరణాలు తగలడం వల్ల నులివెచ్చగా ఉండి బాగుంటుంది అన్నమాట. స్వెటర్ అవసరం లేదు, ఇంటికి వచ్చాకే అవసరం అనిపిస్తుంది, కానీ వెళ్ళేటప్పుడు అయితే మనకేం అనిపించదు. ఈ సిగ్నల్ దగ్గరే ప్రాబ్లం ఏంటంటే సిగ్నల్ పడిందా అక్కడ ఏ బస్సు వచ్చేస్తుందో అని టెన్షన్. మన కోసం బస్సు వెయిట్ చేస్తే బాగోదు కదా, అది నా ఫీలింగ్ మాట. ఆ పిల్లల్ని పంపించేశాను స్కూల్కి. ఇంకా నా ప్రశాంతంగా నాటిని బ్రేక్ఫాస్ట్ ఇదంతా కంప్లీట్ అయిపోయింది. తర్వాత చాలా రోజుల నుంచి అక్కి ఇలా కారప్పొడి చేయమని అడుగుతున్నాడు, వాడి కోసం కారప్పొడి చేద్దాము అని చెప్పి ఇవన్నీ ఒకసారి ఎండ పెడదాము. ఇలాగ బట్టలు ఆరేయడానికి పైకి వచ్చానమాట. ఒకసారి ఎండలో పెడితే ధనియాలును ఎండుమిరపకాయలు బాగుంటుందని ఇంకా వాటిని ఎండలో పెట్టి ఇంక నేనైతే బట్టలు ఆరేసేసుకుంటున్నాను. ఈ పని అంతా అయిపోయాక తర్వాత వచ్చేసి ఇంకా గిన్నెలు, అసలు ఈ గిన్నెలు ఎన్ని గిన్నెలు ఉన్నాయో నాకు అనిపిస్తుంది. అసలు ఇన్ని గిన్నెలు ఎందుకు వాడాలి, ఎందుకు తోముకోవాలి అనిపిస్తుంది. గిన్నెలు తోమాలంటే చలికి చేతులు గడ్డలు కట్టేస్తున్నాయి మామూలుగా కదా. ఆ బుట్ట నిండిపోయి మళ్ళీ కింద కూడా పెట్టా చూడండి ఎన్ని గిన్నెలు ఉన్నాయో. మళ్ళీ వాటిని ఇంత కూడా మరక లేకుండా డాగు లేకుండా నీట్గా తోమాలని ఒకటి. చేతులు అసలు గిన్నెలు తోమాక ఏమీ పనిచేయవు, గడ్డలుగా కట్టేసినట్టు అయిపోయి తిమ్మిర్లు వచ్చేస్తున్నాయి ఈ చలికి. అందుకే నేను కొంచెం ఎండొచ్చాకే తోముతున్నాను, లేదంటే ఇబ్బంది అవుతుంది. ఇదివరకైతే ఎర్లీగా తోమేసేదాన్ని, ఇప్పుడైతే పన్నెండు దాటాకే తోముతున్నాను, ఎందుకంటే చలికి తోమలేకపోతున్నా అన్నమాట. ఇంకా అదంతా గిన్నెలు అవి తోమేసిన తర్వాత ఆ చేత్తోనే ఇంకా మొత్తం గ్యాస్ అది కూడా క్లీన్ చేసేసుకున్నాను. తర్వాత వీళ్ళదేమో ఒక జత వాటర్ బాటిల్స్ పట్టుకెళ్ళారు, ఇంకో జత బాటిల్స్ ఉన్నాయి, అవి కూడా కడిగేసి అంతా నీట్గా చేసేసాను అనమాట. తర్వాత నేను షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను కదా, ఇలాగా బ్లడ్ శాంపిల్స్ అది ఇచ్చాను నేను. సో వాళ్ళేమో నాకు పంచర్లు చేసి వెళ్ళారేమో, విపరీతమైన పెయిన్స్ మాట. ఈ చలికి ఇంకా బాధగా ఉంది. ఇక నా వల్ల కాదని చెప్పి కాసేపు పడుకున్నాను. ఇంకా ఆ టైంకి ఇంకా అయిపోయింది. ఐషిని కూడా స్కూల్ నుంచి తీసుకొచ్చేసాను. మధ్యలో ఇంకేం షూట్ చేయలేదు. ఈ అగ్గిపెట్టెలు ఈ గోల ఏంటి అనుకుంటున్నారా? <laughs> ఏం లేదండి, ఐషికి ప్రాజెక్ట్ ఉంది మాట.
మ్యాథ్స్ ఫేర్ ఏదో అని చెప్పారు. దానికి బిఫోర్ ఆఫ్టర్ నెంబర్స్ ఇచ్చారన్నమాట. యాక్చువల్గా ఇది సాటర్డే ఉంది, బట్ టీచర్ ఏమో మేడం రేపటికి సబ్మిట్ చేసేసేయండి అంటే ఏదైనా కరెక్షన్స్ ఉంటే చెప్తారు కదా అట్లా అన్నమాట. అయితే ఐషి ఉండగా చేయనివ్వదు మేడం, నేను దాన్ని స్కూల్కి పంపాక చేస్తాను అంటే లేదు మేడం అర్జెంట్ అని చెప్పారు. ఇంకా సరేలే అని చెప్పి ఇంక వెళ్ళి కావాల్సిన స్కూల్ నుంచి వస్తానే ఏమేం కావాలో అదంతా అయితే నేను తెచ్చుకున్నాను. ఇలా A four sheets colour papers అయితే టూ రూపీస్ అంట, ఆ షీట్ వచ్చి సెవెన్ రూపీస్. అదే డార్క్ షీట్స్ అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట, అవి ఏదో వేరంట. ఈ షీట్స్ అన్నీ అయితే పట్టుకొచ్చుకున్నాను. ఇంకా బిఫోర్ ఆఫ్టర్ నెంబర్స్ ఆ అగ్గిపెట్టెలకి ఇది మొత్తం కలర్ పేపర్స్ అవి వేసేసాను ఇట్లానా. మొత్తానికి ప్రాజెక్ట్ అయితే రెడీ చేశాను. ఐషితో అయితే మహా మామూలుగా ఉండదు ఇది. ఇక్కడ చూడండి నేను చూపిస్తుంటే మొత్తం ఓపెన్ చేసేస్తుంది. యాక్చువల్గా బిఫోర్ ఆఫ్టర్ నెంబర్ కదా, జీరో వన్ ఇటు వచ్చి టూ వస్తుంది అన్నమాట ఆఫ్టర్ నెంబర్. ఐషిని పెట్టుకుని చేయాలంటే మామూలు విషయం కాదు, నేనే రాసేస్తానంటది. ఆ నెంబర్స్ అన్నీ రాసేస్తాను, ఆ పైన ఆఫ్టర్ బిఫోర్ నెంబర్స్ అది రాసేస్తాను అతికిచ్చే అంటది. అది రాసిన వాటి మీద మళ్ళీ నేను స్కెచ్లతో దిద్దడం అంతా అంతా పిచ్చి పిచ్చిగా చేసింది. మొత్తానికి అయితే ప్రాజెక్ట్ అలా రెడీ చేశాను. ఇది కంప్లీట్ అవుతుండగానే నేను ఒక పక్కన వెళ్ళి మళ్ళీ డిన్నర్కి అంతా ప్రిపేర్ చేసుకుంటున్నాను, మళ్ళీ అక్కి వచ్చేస్తాడు అని చెప్పి. ఫైనల్లీ అయితే దీన్ని ఇట్లా అయితే రెడీ చేశాను. టీచర్కి అయితే మార్నింగ్ సబ్మిట్ చేసేయాలి. సో ప్రాజెక్ట్ అయితే ఐషిది ఇలా రెడీ అయ్యింది. ఇంకా అక్కి వచ్చే టైంకి మేము ఈ పని చేసుకుంటూనే నేను ఒక పక్క డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నానని చెప్పాను కదా, డిన్నర్ కూడా రెడీ అయిపోయింది, పెట్టేసుకున్నాను. బట్ ఇక్కడ ఏంటంటే పొద్దున్న నేను చెప్పాను కదా కారపొడికి రెడీగా పెట్టుకున్నాను, అన్నీ ఎండబెట్టాను అన్నాను కదా, ఇప్పుడు అవన్నీ డ్రై రోస్ట్ చేస్తున్నాను అనమాట. కరివేపాకు అయితే కొంచెం కూడా వాటర్ లేకుండా మొత్తం వేపేసాను. ఇంకా కావాల్సినవి ఏంటి అన్నది చూపిస్తున్నాను చూడండి. ఇవన్నీ నేను డ్రై రోస్టే చేస్తున్నాను కానీ ఆయిల్లో వేపించట్లేదు. ఆయిల్లో కూడా వేపించి చేయొచ్చు, బట్ అదేంటంటే నిల్వ ఉన్న కొద్దీ నూనె వాసనలాగా అనిపిస్తుంది అని చెప్పేసి నేను ఇంకా ఆయిల్లో కాకుండా ఓన్లీ డ్రై రోస్టే చేశాను. ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, పెసరపప్పు, శనగపప్పు, మినపప్పు, చింతపండు, ఉప్పు, కరివేపాకు, వెల్లుల్లి, అంతే. వీటితో అయితే చేశాను. ఫస్ట్ ఎండుమిరపకాయలు డ్రై రోస్ట్ చేసేసుకుని తర్వాత వన్ బై వన్ ఒకటి వేసాను. కరివేపాకు మాత్రం మంచి కరకరలాడేలా వేపాను చూడండి. చూసారు కదా సౌండ్ వస్తుంది, గలగల సౌండ్. మొత్తం అలా క్రిస్పీగా వేపేసాను వాటిని. ఎందుకంటే అవి కడిగి ఆరబెట్టినా ఎక్కడొక్కడ తేమ ఉంటుంది కదా, తేమ ఉంటే మళ్ళీ పాడైపోతుంది. అందుకని పిల్లలు తిన మిరియాలు కూడా వేసానండి, మర్చిపోయాను చెప్పడం. పిల్లలు ఎక్కువ కారం ఉంటే తినరు కదా, అందుకు ధనియాలే ఎక్కువ వేసి చేశాను. మినపప్పు శనగపప్పు విషయానికి వస్తే ఫస్ట్ శనగపప్పు వేసి కొంచెం వేగాక మినపప్పు వేయాల్సింది. రెండు కలిపి వేపడంలో ఏంటంటే శనగపప్పు కొంచెం పచ్చి పచ్చిగా ఉండగానే అది మాడిపోతుంది. మినపప్పు దగ్గరగా చూస్తే మాడినట్టు కనపడుతుంది చూడండి. తర్వాత మళ్ళీ నేను ఈవెన్గా ఫ్రై చేశానులేండి, చెప్తున్నాను అట్లా వేరువేరుగా వేసుకుంటే బెటర్.
ఇంకా ఇదంతా చల్లారాలి కదా మిక్సీ చేయాలంటే, ఇదన్నీ చల్లారి పెట్టుకుంటున్నాను. ఈ లోపల మేము డిన్నర్ చేసేసి వచ్చేసాం పిల్లలు నేనును. మా హస్బెండ్ ఊరు వెళ్ళారు, లేరు, అందు గురించి మేమే ఇంకా డిన్నర్ కంప్లీట్ అయిపోగానే ఇంకా నేనైతే మిక్సీ పట్టేసాను అనమాట. చూడండి స్మెల్ ఓపెన్ చేస్తుంటే మంచి కమ్మడి స్మెల్ అయితే వస్తుంది. దీంట్లో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసుకున్నాను, సరిపోయింది. ఇంకొంచెం ఇంకో రౌండ్ తిప్పాల్సింది. ఇంకా నాకు అక్కడికి వచ్చేటప్పుడు బద్ధకం వచ్చేసింది. ఇలా ఉంటే తినకూడదు అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట. నా కొడుకు బాగా బద్ధకం ఎక్కువైపోయిందమ్మా నీకు ఈ మధ్య, చెయ్యి అడిగిన వెంటనే చెయ్యట్లేదు అన్నాడని అప్పటికప్పుడు చేశాను. చలికి ఏ పని చేయబుద్ధి అవ్వట్లేదండి. ఇంకా నెక్స్ట్ డేకి దోశలకి ఇలా పిండి మిక్సీ పట్టుకుంటున్నాను అనమాట. ఇడ్లీ పిండి అయితే అయిపోయింది. ఇంకా దోశ పిండి, ఈ దోశ ఒక త్రీ డేస్ ఫోర్ డేస్కి పిండి వచ్చేస్తుంది. అట్లా మిక్సీ పట్టేసుకుని ఇంకా ఎంత పనులన్నీ కానిచ్చేసుకుని తొందరగా పడుకుంటున్నాం. బిగ్ బాస్ ఒకటి అయిపోయింది కదా, సో తొందరగా పడుకుంటున్నాం అన్నమాట. తొందరగా పడుకుంటే అట్లయినా నిద్ర సరిపోద్ది, పొద్దున్న లెగలేకపోతున్నాం. ఇది పిండి ఏంటంటే మీరు మిక్సీ పట్టినా గ్రైండర్ చేసినాకైనా ఏ పిండి అయినా ఇడ్లీ పిండి దోశ పిండి ఏదైనా కొంచెం కబోర్డ్స్ ఓపెన్ చేసి లోపల అంటే చలిగాలి తగలని ప్లేస్లో పెట్టుకుంటే తొందరగా పులుస్తుంది. లేదంటే కొట్టిన పిండి కొట్టినట్టే ఉంటుంది, పొద్దున్నకి ఇబ్బంది పడతాం. అది అదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మీ అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care, bye bye.